మొదట్లో మా ఊర్లో కొందరు నాకు ఇటువంటి సలహాలు ఇస్తే ఆ తొక్కలే నువ్వు నాకు చెప్పేది ఏంటని. ఒకటి రెండు ఆవులుంటూ విలేజ్ లో మేపుతూ బయట ఇప్పుతున్నటువంటి రైతుల కోసం కాదండి వీడియో. ఎవరైతే dairy farm మెయింటైన్ చేస్తుంటారో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. dairy farm లో ఉన్న ఆవులకి స్టాల్ ఫీడింగ్ అయితే ఇస్తుంటారు. స్టాల్ ఫీడింగ్ అంటే ఒక దగ్గర ఆవులను కట్టి మేపే పద్ధతి అనమాట. నేను ఈ వీడియోలో చెప్పే ఇన్ఫర్మేషన్ మీలో కొంతమందికి తప్పు అనిపించవచ్చు, కొంతమందికి రైట్ అనిపించవచ్చు. మీకు తప్పు అనిపించినా రైట్ అనిపించినా ఒకటి మాత్రం కరెక్ట్. ఏదైనా ఒక యానిమల్ ఉందంటే దానికి కాసేపైనా సరే బయట ఫ్రీగా విడిచిపెట్టాలి. dairy farm పెట్టిన మొదట్లో మా ఊర్లో కొందరు నాకు ఇటువంటి సలహాలు ఇస్తే ఆ తొక్కలే నువ్వు నాకు చెప్పేది ఏంటని మనసులో అనుకోని, మీకు తెలియదండి వీటి గురించి, మీ దగ్గర రెండు మూడు లీటర్లు ఇచ్చిన ఆవులు ఉంటాయి కాబట్టి మీరు తిప్పుతా ఉంటారు, ఇవి పది లీటర్ల పాలు ఇచ్చే బ్రీడ్స్ అండి అని చెప్పేసి అనేవాడు అనమాట. క్షౌరం అయిన తర్వాత వివరం తెలుస్తుంది అన్నట్టు ఇవి పక్కాగా సూలు కట్టాలన్నా ఇవ్వాల్సిన పాలు ఇవ్వాలన్నా ఖచ్చితంగా బయట అయితే విప్పాలి. పది ఆవులు కొందరు ఐదు ఆవులు కొనుక్కొని తిప్పండి పర్లేదు. బయట ఇప్పడం వల్ల పది ఆవులు ఫ్రూట్స్ ఐదు ఆవుల వల్ల సంపాదిస్తారు మీరు. నేను చెప్పేది గుడ్డిగా ఫాలో అయిపోకుండా మీ దగ్గర రెండు ఆవులు ఉన్నాయనుకోండి, ఒక ఆవును కట్టేసి నెల రోజుల పాటు ఉదయం మూడు కేజీలు సాయంత్రం మూడు కేజీలు ఫీడ్ ఇవ్వండి, చక్కగా పెంచండి, సర్వ వైభోగాలు ఇవ్వండి. రెండో ఆవుని రోజుకి రెండు గంటల పాటు బయట ఇప్పి చూడండి. ఉదయం కేజీన్నర సాయంత్రం కేజీన్నర ఫీడ్ మాత్రమే ఇవ్వండి. రెండు ఆవుల తాలూకు రిజల్ట్ ఎలా ఉన్నది మీరే కామెంట్ చేయండి. మీరు బయట తిప్పడం వల్ల ఏంటంటే వాటికి మైండ్ రిలాక్సేషన్ వస్తుంది, కాలు ఉసులాడతాయి. సూలు కట్టినా ఆ సూలు అయితే నిలబడడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కసారి సెమనేస్తే చాలు సూలు కట్టడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి తిరిగి ఆవులకి. అలా ఒక ఆవును కట్టి మేపడం వల్ల ఏంటంటే ఏ ఎమోషన్స్ లేకుండా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి సూలు కూడా నిలబడే అవకాశాలు అయితే ఉండవన్నమాట. నా దగ్గర స్టార్టింగ్ లో ఉన్న బీహార్ వర్కర్లు చేసినటువంటి పొరపాటు వల్ల ఈ ఆవులు నిప్పేవాడిని కాదనమాట. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. తర్వాత తర్వాత వచ్చిన వర్కర్లకి అయితే ఎక్స్ట్రా పేమెంట్లు ఇచ్చి మరి ఆవులను బయట ఇప్పించేసి ఆవులకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేకుండా అయితే పోషించగలిగానండి. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అందరూ నమస్కారం, thank you.